అన్న అన్న వెనక్కి రా అన్న, ఓ కెమెరా వెనక్కి రా. ఓకే పదండి బయటికి పదండి. ఆగండి అన్న ఒక నిమిషం, మాట్లాడమాకన్నా కాసేపు.
ఏం కనపడినా కూడా కనపడతలేదండి బాబు.
అలా మాట్లాడలేదు కదా. అన్న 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 ఫోన్లు నింపండి అన్న, ఎదురున్న ఫోన్లు నింపండి, ఫోన్లు నింపండి భయ్యా. హలో ఫోన్లు నింపండి, వెనకరండి అంతా.
ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక వారసత్వ సంపదకు ఘనమైన నిలయమైన బాపు మ్యూజియంకు సాదర స్వాగతం. చరిత్ర కందని వాస్తవాలు, చరిత్రలోని మనకి తెలియని పుటాలు అనేకం ఉన్నాయి. వాటిని తరచి చూసేందుకు, తెరిచి వెతికి పట్టుకునేందుకు, మన మూలాల్ని శోధించేందుకు ఉన్న అడుగుజాడల్లోనే పయనిస్తుంటాం, ప్రయత్నిస్తుంటాం. ముఖ్యంగా మన దేశ స్వాతంత్ర ఆవిర్భావాన్ని, అందుకు పోరాడిన అనుభవాన్ని నెమరు వేసుకుంటాం. వాటిల్లో కొన్ని అపురూప ఘట్టాలకు అంకితమైన అమృత వేదిక ఈ బాపు మ్యూజియం.
ప్రాకు చరిత్ర నుండి నేటి వరకు ఆంధ్రుల ఖ్యాతి ప్రతి సందర్భంలో, ప్రతి అధ్యాయంలో ఇనుమడిస్తూనే ఉంది. కానీ స్వాతంత్ర సమయంలో సలపిన కృషి మాత్రం అసామాన్యం. నాటి ఆ కృషికి నిదర్శనం పింగళి వెంకయ్య రూపొందించిన త్రివర్ణ పతాక రూపంలో నేటికి రెపరెపలాడుతూనే ఉంది. అణు అణువున బాపు మ్యూజియం దాచుకున్న చారిత్రక సంపదకు వివరిస్తూ ఆంధ్రుల అద్భుత విజయాలను నేను మీకు తెలియజేస్తాను.
వేదాల్లోని ఐతరేయ బ్రాహ్మణంలో ఈ పుణ్యభూమి ప్రస్తావన ఉంది. మహాభారత సంగ్రామంలోనూ ఈ తెలుగు నేల భాగమైంది. ఇదిగో ఇంద్రకీలాద్రి, అర్జునుడు తపస్సు చేసిన శిఖరాద్రి. శిలాయుగ మానవుడి ప్రాచీన ప్రదేశం ఆంధ్ర ప్రాంతం. ఆది మానవుని జాడలు, వారు ఉపయోగించిన రాతి పనిముట్లు మన నాగార్జున కొండ, చంద్రగిరి, శ్రీశైలం, జగ్గయ్యపేట, రాళ్ల కాలువ, వెదళ్ల చెరువు, ముచ్చట్ల చింతమానుగవి, రామాపురం, ఉప్పలపాడు మొదలైన చోట్ల విరివిగా చూడొచ్చు. అదేవిధంగా బృహత్శిలాయుగ సంస్కృతికి చెందిన పెద్ద పెద్ద వృత్తాకార సమాధులు, నిలువురాళ్ల సమాధులు మొదలైనవి మన అమరావతి, మెతడక, కారంపూడి, అరిగిపల్లి, తెన్నేరు, కేసరపల్లిలో మట్టి శవపేటికలు చూడవచ్చు. ఇంకను తొలి చారిత్రక యుగమునకు చెందిన జైన స్థావరాలైన బొజ్జనకొండ, దామర్లపాడు, వడ్డమాను, కొనకండ్లలో బౌద్ధ స్థావరాలైన శాలిహుండం, బావికొండ, తొట్లకొండ, శంకరం, గుంటుపల్లి, భట్టిప్రోలు, ఘంటసాల, నాగార్జునకొండ, ధరణికోట, అమరావతి, చందవరం, నందలూరు ఆంధ్రప్రదేశ్లో జైన బౌద్ధ వ్యాప్తికి సాక్ష్యంగా నిలిచాయి.
ఆంధ్ర అన్న పదం తొలిసారిగా క్రీస్తు పూర్వం 500 సంవత్సరాల నాటి ఐతరేయ బ్రాహ్మణంలో ప్రజలను సూచించే మాటగా కనిపిస్తుంది. దండకారణ్యంలో నివసించి ఒక గిరిజన జాతిగా ఆంధ్రులు రామాయణంలో పేర్కొనబడ్డారు. అదేవిధంగా మహాభారత సభాపర్వంలోనూ ఆంధ్రుల ప్రస్తావన ఉంది. సూత్ర సాహిత్యాల్లోనూ వివిధ రకాలుగా పేర్కొనబడ్డారు.
అన్న ఆయన కొంచెం వెనక్కి రమ్మనవా? Black shirt.
ఈ ప్రాంతమును నందులు, మౌర్యులు పాలించినట్లు తెలుస్తుంది. అశోకుని శిలాశాసనాలు మనకు ఎర్రగుడి, రాజుల మందగిరి, కర్నూలు జిల్లాలో లభించాయి.
ఆయన వస్తున్నారు
తెలుగు లిపికి ఆధారభూతమైన భట్టిప్రోలు, ధాతుకరండ శాసనాలు ఈ ప్రాంత ప్రాచీనతను, ప్రాశస్త్యమును తెలుపుతున్నాయి.
అనేక రాజవంశాలు తెలుగుగడ్డను ఏలిన చరిత్ర ఉంది. వాళ్ళ సంస్కృతికి అద్దం పడుతున్న ఆనవాళ్లు ఇక్కడ ఉన్నాయి. సుమారు క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం వరకు దక్షిణ భారతంలో ఎక్కువ భూభాగాన్ని ఏలిన శాతవాహనులు తెలుగు నేలను ఏలిన తొలి రాజవంశీకులు.
అన్న, మీరు వచ్చేస్తున్నారు అన్న. అదే
తర్వాత ఇక్ష్వాకులు, శాలంకాయనులు, ఆనంద గోత్రీజులు, బృహస్పాలయనులు, తొలి పల్లవులు, విష్ణుకుండనీయులు, వాసిష్ఠులు, మాతరిపుత్రులు, తూర్పు గాంగులు, రేనాటి చోళులు, బాణులు, వైదుంబులు, రాష్ట్రకూటులు, ఇలా ఎందరో తెలుగు నేలను నలుచెరుగులా పరిపాలించారు. ఈ పాలన ప్రారంభం మాత్రమే. ఒక్కసారి ఊహించుకోండి, ఇంతమంది ఏలిన నేల ఎన్ని సంస్కృతులకు ఆలవనమైంది.
క్రీస్తు శకం 621లో ఇది రెండో పులకేశి స్థాపించిన చాళుక్య రాజ్యం.
భయ్యా వెనక్కి రారా.
పులికేశికి స్వయాన సోదరుడు కుబ్జ విష్ణువర్ధనుడు వేంగి రాజధానిగా ఆంధ్రాను పరిపాలించాడు. 1070 వరకు సాగిన తూర్పు చాళుక్యుల రాజ్యం ఆ తర్వాత చాళుక్య చోళుల వశమైంది. తర్వాత కాకతీయులతో కాకతీయ సామ్రాజ్యంగా రూపుదిద్దుకుంది. తర్వాత ముసునూరి నాయకులు మరియు రెడ్డి రాజులు, పాలకులు, తూర్పు గాంగులు, పద్మనాయకులు, విజయనగర రాజులు,
ఇక్కడ మళ్ళీ లోగోలు పెడతారు కదా,
కళింగ గజపతులు ప్రాంతాల వారీగా ఆంధ్రను పరిపాలించారు. కాకతీయరాజు ప్రతాపరుద్రుడు మహ్మద్ బిన్ తుగ్లక్ చేతిలో ఓటమితో తెలుగు నేల సుల్తానుల వశమై విలవిలలాడింది. కళింగ గజపతులు, కుతుబ్ షాహీలు, ఆసఫ్ జాహీల తర్వాత ఈ నేల ఫ్రెంచ్ వారి ఆక్రమణంలోకి వెళ్ళింది. ఆ తర్వాత ఆంగ్లేయులు సొంతం చేసుకున్నారు. వలస పాలకులలో సర్ ఆర్థర్ కాటన్ కృష్ణా గోదావరి నదులపై ఆనకట్టలు నిర్మించి అజారామరుడిగా నిలిచిపోయాడు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక ప్రగతిలో ముందుంది. అయినా గతాన్ని మర్చిపోలేదు, వర్తమానానికే పరిమితం కాలేదు. భవిష్యత్తు కోసం అభివృద్ధి దిశలో పరుగులు తీస్తుంది. చరిత్ర సంస్కృతులను పదిలపరుచుకుంటుంది.
తీరాంధ్ర దేశంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లా అపురూపమైన సాంస్కృతిక వారసత్వాన్ని సొంతం చేసుకుంది. బౌద్ధం సహా అనేక మతాలు, సంస్కృతి సంప్రదాయాల కలయికగా భాసిల్లుతోంది. మైసోలియా, ఘంటసాల ఒకప్పుడు తూర్పు తీరంలో వర్తక వాణిజ్య కేంద్రాలు. అంతేకాదు, ఈ ప్రాంతం నుంచి ఆర్థిక, రాజకీయ, సాహిత్య చైతన్యాన్ని రగిలించిన నాయకులు ఉద్భవించారు. కృష్ణా జిల్లా కళలకు కాణాచి. భారతదేశ నృత్య రీతుల్లో ఒకటైన కూచిపూడి నాట్యం పుట్టింది ఈ జిల్లాలోనే. క్షేత్రయ్య లాంటి మహాకవులు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, వేటూరి సుందర్రామ్మూర్తి లాంటి సాహితీ ప్రియులకు జన్మనిచ్చిన పుణ్యభూమి కృష్ణా జిల్లా. కృష్ణానది తీరాన ఉన్న కొలువైన ఆధ్యాత్మిక కేంద్రాలు అనిర్వచనీయమైన వారసత్వ సంపదలు. పెనుగంచిప్రోలు, తిరుపతమ్మ ఆలయం, వేదాద్రి నరసింహుడి నిలయం, మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వరుడు, శ్రీకాకుళంలో మహావిష్ణు, హంసల దీవి, మువ్వలలోని వేణుగోపాలస్వామి కోవెలలు మరింత ప్రత్యేకం. ఇక ఘంటసాల, అల్లూరు, జగ్గయ్యపేట, గుడివాడల్లో ఉన్న బౌద్ధ ఆరామాలు నాటి బౌద్ధ మత సంస్కృతికి చిహ్నాలు.
ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే మరెన్నో కృష్ణానది తీరంలోనే ఉన్నాయి. పవిత్రంగా భావించే కనకదుర్గమ్మ ఆలయం, అక్కన్న మాదన్న మొఘల్ రాజపురం గుహలు, హజ్రత్ మల్ మసీదు, గుణదల మేరీమాత మందిరం వాటిల్లో కొన్ని ఉదాహరణలు. కొండపల్లి కోట అందాల రాచరిక దర్పానికి నిదర్శనం. అక్కన్న మాదన్న గుహలు, మొఘల్ రాజపురం గుహలు చరిత్రకు సాక్ష్యాలు. ఒకటా రెండా, చివరికి మంగినపూడి బీచ్లో, కొల్లేటి సరస్సులలోనూ ప్రకృతి సౌందర్యం కనిపిస్తుంది. ఇక ఇప్పటి విజయవాడే ఒకప్పటి బెజవాడ. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మగా భావించి దుర్గమ్మ పూజలందుకుంటూ ఉన్న నేల. కృష్ణానది తీరంలో అమ్మవారిది ఆధ్యాత్మిక పరిమళమైతే, కృష్ణానదిలోనే కొలువుదీరిన భవానీ ద్వీపం మైమరిపించే పర్యాటక ప్రాంతం. విజయవాడ అనగానే గుర్తొచ్చేది కృష్ణమ్మ. కొండపల్లి బొమ్మ కూడా. ఇవి మట్టితో అచ్చు చేసేవి కావు. చెక్కను ఓపికగా ఒద్దికగా చేతిలో చెక్కితే రూపుదిద్దుకునే కళాకృతులు. మొదటి బొమ్మలో ఎంత అందమో ఆఖరి బొమ్మకు అంతే ఖచ్చితత్వంతో ప్రాణం పోయడం కొండపల్లి కళాకారుల ప్రత్యేకత. పేరుకు చేతి వృత్తే అయినా మనసుతో చేసే పని. కృష్ణా జిల్లాలో తయారు చేసే కొండపల్లి బొమ్మకు, కలంకారీ చేనేత వస్త్రాలకు దేశ విదేశాలలో చాలా గుర్తింపు ఉంది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రంలోనూ స్ఫూర్తినిచ్చే సామాజిక చైతన్యం ఉంది. చరిత్రను మలుపు తిప్పిన అనేక ఉద్యమాలు ఇక్కడే ఊపిరిపోస్తున్నాయి. బ్రిటిష్ పాలన గురించి, ఆ వలస పాలనను ఎదిరించి నిలబడిన ధీరుల గురించి పెద్దల నోట కథలు కథలుగా వింటూ ఉంటాం. అనేక సామాజిక మార్పులను తీసుకొచ్చిన కందుకూరి వీరేశలింగం లాంటి ప్రముఖులు ఎందరో ఉన్నారు. బ్రిటిషర్లకు ఎదురొడ్డిన వారు, భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం పోరాడిన మహనీయులు, ఇలా ఎందరో ఈ ఆంధ్ర నేలపై.
చీరాల, పేరాల ప్రకాశం జిల్లాలోని రెండు పక్కపక్క గ్రామాలు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య స్థానికులు ఆమోదం లేకుండా వలస పాలకులు రెండు గ్రామాలను కలిపి మున్సిపాలిటీ చేయాలని నిర్ణయించారు. కానీ అది పురపాలక అయితే అధిక పన్నులు చెల్లించే స్తోమత రెండు గ్రామవాసులకి లేదు. సమరయోధుడు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గాంధీ సలహా అడిగారు. అప్పుడు ఆయన రెండు మార్గాలు సూచించారు. ఒకటి, పన్ను రద్దుకు ఉద్యమం కొనసాగించాలి. రెండోది, ఆ ఊళ్ళో స్థానికులు ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాలి. ఫలితంగా మున్సిపాలిటీ చేయాలనే ఆలోచనే ఆగిపోతుందన్నది ఆయన సలహా. పూర్తి ఆత్మవిశ్వాసంతో గోపాలకృష్ణయ్య అదే నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ఎక్కడా లేనట్టుగా రెండు గ్రామాల ప్రజలు 11 నెలల పాటు ఊరి చివర పూరి గుడిసెల్లో బ్రతికారు. రాను రాను విఫలమైంది. అయినా తర్వాత స్వాతంత్ర్య సమరానికి మాత్రం స్ఫూర్తినిచ్చింది.
ఆంధ్రాలో జరిగిన అనేక ఉద్యమాల్లో ఇది ఒకటి. దీంతోపాటు పెదనందిపాడులో పన్ను రద్దు, పల్నాడులో ఉద్యమం, అల్లూరి సారథ్యంలో రంపలో విప్లవం వంటివి వలస పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాయి. స్వదేశీ ఉద్యమంలోనూ ఆంధ్ర యోధులు పాల్గొన్నారు. స్వతంత్ర సమరయోధుడు అయ్యదేవర కాళేశ్వరరావు పుట్టింది ఈ జిల్లాలో. న్యాయశాస్త్రంలో ప్రతిభాశాలి కావడంతో బ్రిటిషర్ల కాలంలోనే ఆయన్ని ఎన్నో హోదాలు, పదవులు వరించాయి. కానీ అవన్నీ తెగించి గాంధీ అడుగుజాడల్లో స్వతంత్ర సమరానికి జీవితాన్ని అంకితం చేసిన త్యాగధనుడు ఆయన. బాపు మ్యూజియంలో అందుకు సాక్ష్యాలున్నాయి. అయితే ఆంధ్ర ప్రజలు గర్వించే రీతిలో దేశ చరిత్రలో నిలిచిపోయిన సందర్భం మాత్రం త్రివర్ణ పతాక రూపొందన.
ఇవాళ మనల్ని తలెత్తి నిలబడేలా చేసిన త్రివర్ణ పతాకంలో మన సంస్కృతి, వారసత్వం, బలం, ఐక్యత అన్నీ రెపరెపలాడుతున్నాయి. అందులోని ప్రతి రంగు దేశ ఐక్యతను, ప్రజల నిబద్ధతను చాటితే దానిపై చిహ్నం మన అభివృద్ధిని ఆకాంక్షిస్తోంది. ఈరోజు ఎగురుతున్న జెండా వెనుక దేశ స్వేచ్ఛ కోసం ఎందరో రాల్చిన కన్నీటి బిందువులున్నాయి.
ఆ జెండా రెపరెపలను చూస్తే గుండె ఉత్తేజమవుతుంది, గౌరవం, విజయ గర్వం ఉప్పొంగుతుంది. భూప్రపంచంలో మరే జెండా ఈ త్రివర్ణ పతాకానికి సాటిరాదు. దీని వెనుక ఉన్నది ఇదే మట్టిలో పుట్టిన మాణిక్యం, దేశం కోసం ప్రాణాలిచ్చిన త్యాగం, పేరు ప్రతిష్టల కోసమో ధనం కోసమో ఆరాటపడని నిస్వార్థ మనిషి, దేశం గర్వించే ఆ వ్యక్తి పింగళి వెంకయ్య గారు.
రెపరెపలే కాదు, ఈ జెండా మాటున అనేక ఉద్వేగాలు, అనుభూతులు కూడా ఉన్నాయి. ఆటలో దేశాన్ని గెలిపించిన క్రీడాకారుడు ఉద్వేగభరితంగా దాన్ని చుట్టుకుంటాడు. వీరమరణం పొందిన సైనికుడికి ఆ జెండానే మాతృమూర్తి ఒడి. మనమంతా ఒక్కటే. యావత్ దేశాన్ని ఏకం చేసేది ఒకే ఒక్క జాతీయ జెండా. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం గుండె నిండా గాలి పీల్చండి. చుట్టూ పరిసరాలు ఎత్తుగా తీవిగా నిలబడ్డ భవనాలపై త్రివర్ణ పతాకాన్ని చూడండి. అందులో పింగళి వెంకయ్య దేశభక్తి కూడా రెపరెపలాడుతూ కనిపిస్తుంది. ఈ పతాకాన్ని 1921లో పింగళి వెంకయ్య తొలిసారిగా మహాత్మా గాంధీ గారికి బహుకరించారు. మన ప్రాతినిధ్యం, సౌభ్రాతృత్వం, జాతీయత, అంతెందుకు మన జననం, మరణం అన్నీ ఒకటి. ఈ జాతీయ జెండా మన జాతీయ జెండా. ఇది పింగళి వెంకయ్య గారు దేశానికి ఇచ్చిన గొప్ప వరం.
బాపు, బోయర్వార్ నాటి నుంచి నా పట్టుదల మీకు తెలుసు. కానీ మన ఈ ఉద్యమం మధ్యలో నాకర్థమైంది, గుండెల్లో దేశభక్తి జ్వాలని రగిలించే ఓ చిహ్నాన్ని మనం మర్చిపోతున్నాం.
చిహ్నమా?
అవును, మీరు మాత్రమే దాని గురించి మాట్లాడగలరని అనుకుంటున్నాను. దీని అవసరాన్ని, ప్రాముఖ్యతను అర్థం చేసుకోగలరని భావిస్తున్నాను.
జెండా, జాతీయ జెండా. అవును, ఇది మనకు కావాలి పింగళి. ఇద్దరం కలిసి రూపునిద్దాం, ఒక జెండాను ఆవిష్కరిద్దాం. ప్రతి ఒక్క భారతీయుడు గుండెలో దేశభక్తితో నింపుదాం. ధన్యవాదాలు పింగళి.
పింగళి వెంకయ్య ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలోని భట్ల పెనుమర్రు అనే గ్రామంలో 1878 ఆగస్టు 2న జన్మించారు. ఆయన పుట్టిందే దేశం కోసమా అన్నట్టు ఉండేది. ఆయన్ని చూస్తుంటే చిన్నతనము నుంచే దేశమంటే భక్తి, అంకిత భావం, నిబద్ధత ఉండేవి. అవే ఆయన్ను 19 ఏళ్ల నాటికి భారత సైన్యంలో చేరేలా చేశాయి. బ్రిటిషర్ల కోసం పోరాడుతున్న భారత ఆర్మీలో పింగళి ఒకరు. బోయర్ యుద్ధం జరుగుతున్న సమయంలో ఆయన మరో భారతీయుడిని చూశాడు. విశ్రాంతి లేకుండా సైనికులకు చికిత్స చేస్తూ సేవలందిస్తున్న ఆ వ్యక్తిని తనకు తానుగా పరిచయం చేసుకున్నాడు పింగళి వెంకయ్య. వెంటనే నీ పేరేంటి అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి నుంచి వచ్చిన సమాధానం, నేను మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
ఒకే భావాజాలం, నిజాయితీ కలిగిన ఇద్దరు దేశభక్తుల్ని పరిస్థితి ఒకటి చేసింది. కలలు కనడం మాత్రమే కాదు, నిరంతరం శ్రమతో దాన్ని నిజం చేసుకోవడం ఎలా అని వీళ్ళిద్దరు అభిప్రాయాలు పంచుకున్నారు. శ్రీ పింగళి వెంకయ్య గారు ఒకానొక అత్యుత్తమ సందర్భంలో తనను తాను పరిచయం చేసుకోవడమే ఈ ఇద్దరు అనుబంధానికి మూలం. అదే బంధం భారత స్వేచ్ఛా సంగ్రామంలో 50 ఏళ్ల వరకు కొనసాగుతుంది.
గత 4 ఏళ్లుగా ప్రతి వార్షిక సమావేశంలో జాతీయ జెండా అందిస్తున్న, నింపుతున్న ఉత్సాహాన్ని దాని సృష్టికర్త అయిన వెంకయ్యను నేను అభినందిస్తున్నాను. జెండాలో చరక చక్రాన్ని కూడా ఉంచాలని నేను అడిగినప్పుడు మూడంటే మూడే గంటల్లో ఆయన దాన్ని రూపొందించి బాపు మ్యూజియంలో ఇచ్చారు. గాంధీ వెంకయ్య చాలా ఏళ్ల పాటు అనేక భావజాలాల్ని అధ్యయనం చేశారు. వివిధ దేశాల జాతీయ పతాకాలను పరిశీలించారు. ఎంతో నేర్చుకున్నారు. వాటిలో స్ఫూర్తి తీసుకున్నారు. ఆయన తెలుసుకున్నది, రూపొందించినది ఎప్పటికప్పుడు తన పాత స్నేహితుడు గాంధీకి వివరిస్తూ వచ్చారు. భారత జాతీయ కాంగ్రెస్లో కార్యనిర్వహణ సభ్యుడిగా మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఏ రోజు ఆయన జాతీయ జెండా ప్రస్తావన ఏ సభలోనూ తెచ్చింది లేదు. ఆయన అధ్యయనాలలో సంవత్సరాలు గడిచిపోయాయి. ఎన్నో నమూనాలు సిద్ధమయ్యాయి. 1919, 1921, 1929, 1933 ఈ 4 ఏళ్లలో మొత్తం 4 సార్లు మహాత్మా గాంధీ బెజవాడకు విచ్చేశారు. వాటిల్లో 1921 కీలకం. 1921 మార్చి 31 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు విజయవాడలోని బాపు మ్యూజియం నందు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశమైంది. జాతీయ నేతలంతా హాజరైన ఈ సమావేశ సమయంలోనే శ్రీ పింగళి వెంకయ్య గారు జాతీయ పతాక నమూనాను గాంధీ గారి సూచన మేరకు రాట్నం చిహ్నాన్ని పెట్టి 3 గంటల్లో సరికొత్త నమూనాను గాంధీ చేతిలో ఉంచారు. ఈ సభలోనే మరో అద్భుతం జరిగింది. స్వదేశీ ఉద్యమం బలోపేతానికి అక్షరాల కోటి రూపాయల విరాళం ఆంధ్ర ప్రజానికం నుంచి సమీకరించారు భారత జాతీయ కాంగ్రెస్. ఎక్కడైతే జాతీయ జెండా రూపులో గాంధీ మార్పులు కోరారో, ఎక్కడైతే జెండా కోసం నిబద్ధతతో పని జరిగిందో అక్కడే ఆ సమావేశంలోనే మార్పులు చేర్పులతో కొత్త జెండాను గాంధీకిచ్చారు వెంకయ్య. అంతేకాదు, అప్పటికప్పుడు దాన్ని కాంగ్రెస్ అధికారిక జెండాగా సభ ఆమోదించింది.
గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన జాతీయ గీతం జనగణమనను మదనపల్లిలో ట్యూన్ చేయడం జరిగింది. కానీ అది మొదటిసారిగా విజయవాడలో భారత జాతీయ కాంగ్రెస్ చే ఆమోదించబడింది. జాతీయ అనే మాటకొస్తే రెండు కీలక ఘట్టాలు ఆంధ్రాకు దక్కిన వరాలు. ఈ సమావేశానికి అన్ని ప్రావిన్స్ నుండి 200 మంది ప్రముఖ నాయకులు హాజరైనారు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి రామదండు 500 మంది సైన్యం సమావేశానికి కావలసిన ఏర్పాట్లను ఎటువంటి లోటుపాట్లను లేకుండా చేసి సమావేశాన్ని దిగ్విజయంగా చేశారు. బెజవాడ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశంలో అప్పటికీ పేరు ప్రతిష్టలు గల దాదాపు అందరు నాయకులు ఈ సభకు హాజరైనారు. మహాత్మా గాంధీ, కస్తూరిబా గాంధీ, దేవదాసు గాంధీ, మహాదేవ్ దేశాయ్, వల్లభాయ్ పటేల్, విఠల్ భాయ్ పటేల్, జమన్ లాల్ బజాజ్, శంకర్ లాల్ బ్యాంకర్, సరళాదేవి, పండిత మోతీలాల్ నెహ్రూ, లాలా లజపత్ రాయ్, చిత్తరంజన్ దాస్, బాబు రాజేంద్ర ప్రసాద్, ఎన్సి కేల్కార్, సరోజినీ దేవి, మహమ్మద్ అలీ, షాకత్ అలీ, అబ్బాస్ తయాచి, doctor Ansari, doctor Satyapal, doctor Kitchlew, professor Gidwani మొదలైన ఉత్తర భారతదేశ నాయకులు. దక్షిణ భారత భారతీయుల ఆత్మగౌరవం, స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు ప్రపంచ పటంపై రెపరెపలాడించింది మన జాతీయ జెండా. బ్రిటిష్ వారి బానిస సంకెళ్లను తెంచుకుని సాధించుకున్న స్వాతంత్ర్యానికి ప్రతీక మన జాతీయ జెండా. ఇంతటి మహోన్నతమైన కీర్తి పతాకాన్ని రూపొందించింది మన ఆంధ్రుడే కావడం మనందరికీ గర్వకారణం. ఈ
మువ్వన్నెల జెండా రూపకర్త పింగళి వెంకయ్య స్వగ్రామం కృష్ణా జిల్లా చల్లంపల్లి మండలం యార్లగడ్డ.
ఏ అదిగో దింపు.
తల్లిదండ్రులు పింగళి హనుమంతరాయుడు.
ఇది మన తెలుగు సంస్కృతి, మన చరిత్ర, మనకందిన వారసత్వం. ఇప్పుడిది మీ చేతుల్లో ఉంది.
బైక్లో లేవుగా మళ్ళీ వాయించి తమకు.